అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. జానపద కథ రాకాసి లోయ మొదటి భాగం. పూర్వం బ్రహ్మపురం అనే నగరానికి సమీపాన గల అరణ్యంలో కేశవుడనే కాపు యువకుడొకడు పశువులను మేపుకుంటూ ఉండేవాడు. వాడికి తల్లి లేదు, ముసలి తండ్రి మాత్రం ఉన్నాడు. ఆ ముసలివాడు రోజు ఉదయం పశువుల పాలు పిండి వాటిని నగరంలో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఇంటికి అవసరమైన వస్తువులు కొని తెస్తుండేవాడు. కేశవుడు అతని తండ్రి అరణ్యం మధ్య ఒక చిన్న పూరిపాకలో నివసిస్తూ ఉండేవారు. వారున్న ప్రాంతానికి దాపులలో ఎక్కడా గ్రామాలు లేవు. వాళ్ళు ఉంటున్న అరణ్యం చుట్టూతా పెద్ద పెద్ద కొండలుండేవి. కేశవుడు రోజు తన పశువుల మందను కొండ దరికి తోలుకుని పోయి అక్కడ ఉన్న పచ్చిక బీళ్లలో వాటిని మేపుతూ ఉండేవాడు. అలాంటి సమయాల్లో అతడికి కొండ పైభాగానికి ఎక్కి చూడాలనిపించేది. కానీ తండ్రి అతన్ని కొండ ఎక్కవద్దని ఏనాడో శాసించాడు. కారణమేమంటే ఆ కొండ మీది గుహల్లో పెద్ద పెద్ద సర్పాలు, పులులు, ఎలుగుబంట్లు ఉంటాయని అతని నమ్మకం. ఒకనాడు పశువులను పచ్చిక బీట వైపుకు తోలి కేశవుడు ఒక చెట్టునానుకొని కూర్చొని విల్లంబులు తీసుకొని బాణాలను దూరంగా ఉన్న అడవి చెట్ల బోదెలకు, కొమ్మలపై ఉన్న పక్షులకు గురిచూసి వదులుతున్నాడు. వాడా విధంగా విలు విద్యాభ్యాసంలో మైమరిచి ఉండగా కొండ పాదంలోని రాతి బండల వైపు నుంచి ఒక వికృతమైన ధ్వని వినిపించింది. కేశవుడు భయం వల్ల కంపించిపోయి అంతలోనే గుండె నిబ్బరం తెచ్చుకుని ఆ వికృత ధ్వని వచ్చిన వైపు కళ్ళు తిప్పాడు. చూస్తుండగానే ఒక వింత జంతువు అక్కడ ఎత్తుగా ఉన్న ఒక రాతి మీదకి చెంగున ఎగిరి నిలబడింది. దాని ఆకారం గుర్రాన్ని పోలి ఉంది. కానీ శరీరం మీద అడవి గాడిదలకు ఉన్నట్టుగా పెద్ద చారలున్నాయి. ముఖాన పొడవైన ఒకే ఒక కొమ్ము ఉన్నది. ఈ వింత జంతువుని చూసి కేశవుడు తబ్బిబ్బైపోయాడు. ఇలాంటి జంతువు ఒకటి లోకంలో ఉంటుందనైనా వాడెన్నడూ వినలేదు. ఇప్పుడేం చెయ్యాలి? బాణం ఎక్కుపెట్టి దాన్ని గురిగా కొట్టగలిగితే బావుండును. ఆ వింత మృగం రాతి మీద నిలబడి తోకతో శరీరాన్ని దులుపుకుంటూ మెడమీది పెద్ద జూలును ఎగరేస్తూ కేశవుడి కేసి తల తిప్పింది. ఇదే మంచి అదుననుకుంటూ కేశవుడు వింటి తాటిని చెవి వరకు లాగి ఒక బాణాన్ని దాని మీదకి వదిలాడు. బాణం జుమ్ అంటూ వచ్చి శరీరాన్ని తాకే లోపల ఆ వింత జంతువు రాతి మీద నుంచి ఎగిరి పక్కకు దూకేసింది. కేశవుడు ఆశ్చర్యపోతూ మరో బాణాన్ని వింటికి తగిలించబోయేంతలో అది వాయు వేగంతో దూసుకుని వచ్చి కేశవుడి చేతిలో ఉన్న విల్లంబులను నోటపట్టి దూరంగా విసిరేసింది. తనకు ప్రాణాపాయం కలగనున్నదని కేశవుడు భావించాడు. ఆ క్షణంలోనే అతడికి ఎక్కడా లేని తెగింపు కలిగింది. అతడు చెట్టుకి ఆనించి ఉన్న తన చేతి కర్రను అందుకోబోయే లోపల ఆ వింత జంతువు ఆవు కన్నా కూడా సాధువులా తలాడిస్తూ వచ్చి ముట్టెను అతడి భుజం మీద పెట్టింది. కేశవుడు మరింత ఆశ్చర్యపడ్డాడు. ఈ వింత జంతువుకు మానవుల మనోగతాభిప్రాయాలు తెలుసుకునే దివ్యజ్ఞానం ఉందేమో అనిపించింది అతనికి. ఏది ఏమైనా ఈ వింత జంతువు వాలకం చూస్తుంటే అది తనకు హాని చేసేదిగా కనపడలేదు. ఆ కారణం వల్ల కేశవుడు ఉత్సాహంగా లేచి నిలబడి దాని వెన్ను మీద అరచేతితో గట్టిగా చరిచాడు. దాంతో ఆ వింత మృగం గుర్రంలా కాళ్లతో కథను తొక్కుతూ తల పైకెత్తి పెద్దగా సకిలించింది. అది బహుశా గుర్రం జాతికి చెందిన జంతువై ఉండొచ్చు అనుకున్నాడు కేశవుడు. ఆ అభిప్రాయం అతనికి కలుగగానే దాని మీద స్వారీ చేయాలన్న కోరిక కలిగింది. ఆ వెంటనే అతడు ఎగిరి దాని వీపు మీద కూర్చున్నాడు. వింత జంతువు ఈసారి మరింత పెద్దగా సకిలించి చిన్న చిన్న అడుగులు వేస్తూ కొండకేసి బయలుదేరింది. కళ్ళెం జీను లేకుండానే దీని మీద స్వారీ చేయవచ్చు అనుకున్నాడు కేశవుడు. కొండను సమీపిస్తున్న కొద్దీ వేగం క్రమంగా హెచ్చసాగింది. కేశవుడు కింద పడబోయే వాడల్లా దాని జూలు పట్టుకుని ముందుకొరిగాడు. అదే సమయంలో అది ఒక బంతిలా ఎగిరి బండరాయి మీదకి ఎక్కింది. కేశవుడు భయపడిపోయాడు. ఓహో, ఇది నన్ను కొండ మీదకి తీసుకుని పోవాలని చూస్తున్నది. అక్కడి గుహల్లో పులులు ఎలుగుబంట్లు ప్రమాదం అనుకుంటూ అతడు దాని మీద నుండి కిందకి దూకేశాడు. కేశవుడు కిందికి చూడగానే వింత జంతువు కూడా రాతి మీద నుంచి కిందకి దూకి అతని చుట్టూ కదను తొక్కుతూ గిర్రున తిరగసాగింది. కేశవుడికి ఏం చేయాలో తెలియలేదు. వాడు కాళ్ళీడ్చుకుంటూ మామూలుగా కూర్చునే చెట్టు వద్దకు వెళ్ళాడు. వింత జంతువు కూడా అతని వెనకాలే అక్కడికి చేరుకుంది. కేశవుడు ఆలోచనలో పడ్డాడు. ప్రపంచంలో మాటేమో కాని తను ఉంటున్న రాజ్యంలో మటుకు ఇలాంటి జంతువు ఉన్నట్టు తాను ఎన్నడూ వినలేదు. అది కొండ మీది నుంచి తను ఉన్న చోటుకి వచ్చింది. తను స్వారీ చేయాలని ప్రయత్నిస్తే తన్ని కొండ మీదకి తీసుకుపోవాలని ప్రయత్నిస్తుంది. అంటే దాని నివాస స్థానం కొండ మీద ఎక్కడో ఉండి ఉంటుంది. దీన్ని పట్టుకుపోయి బ్రహ్మపురంలో అమ్మితే తనకు చాలా ధనం రావచ్చు. కేశవుడు ఇలాంటి ఆలోచనలో తల మునకలై ఉండగా వింత జంతువు వాడి పశువుల మందలోకి వెళ్లి వాటితో పాటు పచ్చగడ్డి మేయసాగింది. మొదట్లో దాన్ని చూసి బెదిరిన ఆవులు క్రమంగా భయం పోయి దాంతోపాటు కలిసి తిరగసాగాయి. ఆ సాయంత్రం వరకు తన ఆవుల మందలో ఉండి సూర్యాస్తమ సమయంలో ఆ వింత జంతువు తిరిగి కొండ మీదకి వెళ్లిపోతుందనుకున్నాడు కేశవుడు. కానీ అలా జరగలేదు. చీకటి పడుతుండగా వాడు మందను తన ఇంటికి మళ్లించుకుని వచ్చేటప్పుడు అది కూడా వాడితో పాటు వాడి పూరిపాక దగ్గరికి వచ్చింది. కేశవుడు పశువులన్నింటినీ ఒక చోట చేర్చి వాటి చుట్టూ నెగడు వేసి పాకలోకి వెళ్లిపోయాడు. ఈ వింత జంతువు సంగతి తన తండ్రితో చెప్పటమా మానటమా అని ఆలోచిస్తూనే వాడా రాత్రి భోజనం చేసి హాయిగా నిద్రపోయాడు. మర్నాడు తెలతెల్లవారుతుండగానే తండ్రి కేశవుడి మంచం దగ్గరకు వచ్చి వాణ్ణి భుజం పట్టుకొని కుదుపుతూ, కేశవా లే లేరా, ఎంత ప్రమాదం జరిగిపోయింది. రాత్రి మన మందలోకి ఒక తోడేలు వచ్చింది. చుట్టూ నెగళ్లు వెలుగుతున్నా అదెట్లా లోపలికి వచ్చిందో నాకు తెలియడం లేదు అన్నాడు ఆదుర్దాగా. కేశవుడు ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. వాడికి చప్పున క్రితం రోజు ఆవుల మంద దగ్గరకు వచ్చిన వింత జంతువు గుర్తొచ్చింది. తండ్రి దాన్ని చూసి తోడేలనుకుంటున్నాడా? అతనికి పెద్దతనం వల్ల బాగా చూపు ఆనకపోయినా గుర్రమంత ఎత్తున్న వింత జంతువుని చూసి తోడేలని ఎలా అనుకోగలడు? ఒకవేళ ఆ వింత జంతువే రాత్రివేళ తోడేలుగా మారి తన ఆవుల్ని చంపి తిని పారిపోయిందేమో? ఆ తోడేలు ఎన్ని ఆవుల్ని పొట్టన పెట్టుకున్నది అని అడిగాడు కేశవుడు తండ్రిని. దేవుడి దయ వల్ల అలాంటిదేమీ జరగలేదురా. తోడేలు నన్ను చూస్తూనే నెగళ్ల మంట మీదిగా దూకి అడవిలోకి పారిపోయింది అన్నాడు తండ్రి. కేశవుడు ఒక పెద్ద నిట్టూర్పు విడిచి, నువ్వు చూసింది తోడేలు కాదేమో, నిన్న సాయంకాలం మందలోకి కొండ మీద నుండి ఒక జంతువు వచ్చింది నానా అంటూ తండ్రికి దాని గురించి అంతా వివరంగా చెప్పాడు. అంతా విని తండ్రి ఆశ్చర్యపడుతూ, నువ్వు చెప్పిన వింత జంతువేది నాకు మందలో కనిపించలేదే, కొండ మీది నుంచి వచ్చిందంటున్నావు, జాగ్రత్త, అది జంతు రూపంలో ఉన్న ఏ మాయావి రక్కసైనా కావచ్చు అన్నాడు. తండ్రి మాటలకు కేశవుడు బిగ్గరగా నవ్వి, రక్కసైతే నన్ను పట్టుకుపోయేందుకు ఆ రూపంలోనే రావచ్చుగా, ఈ వింత రూపం ఎందుకు ధరించాలి? నువ్వు చూసింది నిజంగానే తోడేలు, సందేహం లేదు. మంద వెంట మన ఇంటికి వచ్చిన వింత జంతువు రాత్రికి రాత్రే అడవిలోకి వెళ్ళిపోయి ఉంటుంది అన్నాడు. తరువాత తండ్రి పాలకావిడి ఎత్తుకొని నగరం కేసి వెళ్ళిపోయాడు. కేశవుడు అదరాబదరా ముఖం కడుక్కొని స్నానం చేసి చద్దన్నం తిని మందను కొండదరి పచ్చిక బీడులోకి తోలుకుపోయేందుకు పాకలోంచి బయటికి వచ్చాడు. ఆవుల్లో కొన్ని నెమరు వేస్తూ పడుకొని ఉన్నాయి, కొన్ని అంబా అని అరుస్తూ గంతులు వేస్తున్నాయి. కాని ఎక్కడా వింత జంతువు జాడలేదు. కేశవుడు ఆవుల మందను కొండదరికి తోలుకుని పోయి తను మామూలుగా కూర్చునే చెట్టు కింద కూర్చొని బాణాలు ఎక్కుపెట్టి కొండ మీదకి జూమ్ జూమ్ అని ప్రతిధ్వనించేలా వదులుతున్నాడు. హఠాత్తుగా అతడి వెనక వింత జంతువు వికృతంగా సకిలించిన వింత శబ్దం వినపడింది. కేశవుడు తుళ్ళిపడి వెనక్కి తిరిగి చూశాడు. వింత జంతువు వెనక కాళ్ల మీద లేచి నిలబడి మరింత పెద్దగా సకిలించి అతడి ముందుకు వచ్చి నిలబడింది. మళ్ళీ వచ్చావా? నీ మాటే మర్చిపోయాను సుమా అన్నాడు కేశవుడు మనిషితో మాట్లాడుతున్న ధోరణిలో. వింత జంతువు తలాడించింది. కేశవుడు ఆశ్చర్యానికి అంతే లేదు. అంతలోనే అతడికి తన తండ్రి మాటలు గుర్తొచ్చినాయి. ఇదేమైనా మాయరక్కసి కాదు కదా అనుకున్నాడు. మనసులో అతడి మనోగత భావాలు అర్థమైన దానిలా వింత జంతువు గిరుక్కున వెనుతిరిగి ఆవుల మందకేసి బయలుదేరింది. కేశవుడు దానికేసి కొంచెంసేపు అనుమానంగా చూసి విసుక్కుంటూ అంబుల పొదిలో నుంచి బాణాలు తీసి ఎక్కుపెట్టి ఈసారి చెట్టు కొమ్మల మీదకి వదలసాగాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. దూరంగా ఎక్కడో గుర్రాలు పరిగెత్తి వస్తున్న చప్పుడైంది. చూస్తుండగానే ఇద్దరు రౌతులు కేశవుడున్న చోటుకు వచ్చి అతడి కేసి వింతగా చూస్తూ, మహాసేనాని, ఇక్కడెవడో ఏకలవ్యుడున్నట్టుంది అని కేక పెట్టారు. ఏకలవ్యుడా? అయితే ఆలస్యమెందుకు, వేళ్లు తెగ్గొట్టండి అంటూ విలువైన దుస్తులతో బాగా అలంకరింపబడిన గుర్రాన్నెక్కి ఉన్న ఒకడు అక్కడికి వచ్చాడు. ఏమిరా పొగరు, లేచి నిలబడవేం? వచ్చిందెవరనుకున్నావు? బ్రహ్మపుర మహాసేనాని అన్నాడొక రౌతు. కేశవుడు చప్పున లేచి నిలబడి బ్రహ్మపుర సేనానికి చేతులెత్తి నమస్కారం చేశాడు. సేనాని అతన్ని చెట్టు కింద ఉన్న అంబుల పొదిని ధనువును పరీక్షగా చూసి మీసం రువ్వుకుంటూ, ఏరా నువ్వెవరివి? క్షత్రియుడివా? ఎవరు ప్రాణాలు తీయాలని ఈ ధనుర్విద్య నేర్చుకున్నావు అని కఠినంగా ప్రశ్నించాడు. అయ్యా, నేను కాపు కుర్రాణ్ణి, నాకీ లోకంలో శత్రువులెవరూ లేరు. ఏదో ఊసుపోక ఈ విల్లంబులు వెంట తెచ్చుకున్నాను. అదిగో ఆ కొండదరిన నా ఆవుల మంద అన్నాడు కేశవుడు వినయంగా. సేనాని తలతిప్పి ఆవుల మందకేసి చూసే లోపలే గుర్రపు రౌతుల్లో ఒకడు గగ్గోలు పడుతున్నట్టు గొంతెత్తి, మహాసేనాని, చూడండి, పంచకళ్యాణి దేవతాస్వంలా ఉన్నది అంటూ వింత జంతువు కేసి చేయెత్తి చూపాడు. సేనాని ఆశ్చర్యపడుతూ ఆ వింత జంతువు కేసి ఓ క్షణకాలం చూసి, అది పంచకళ్యాణి కాదు, దేవతాస్వము కాదు, అడవి గాడిదలా ఉన్నది. అడవి గాడిద అంతెత్తుండదే, ఒంటి కొమ్ము ఏమిటి? అలాంటి జంతువు ఒకటి ఉంటుందని విననైనా లేదే, ఇటు మళ్లించుకుని రండి అని భటులను ఆజ్ఞాపించాడు. సేనాని ఆజ్ఞ వింటూనే భటుల్లో ఒకడు తన గుర్రాన్ని దౌడు తీయించి వింత జంతువును అదిలిస్తూ సేనాని వైపుకు తరుముకు తీసుకుని వచ్చాడు. సేనాని దానికేసి ఒక నిమిషం కళ్లార్పకుండా చూసి, ఇదేదో అపూర్వమైన జంతువు, ప్రపంచంలో ఇలాంటిది మరొకటి ఉంటుందని నమ్మటానికి లేదు. రాజుగారికి దీన్ని బహూకరిస్తే ఎంతగానైనా సంతోషిస్తాడు అంటూ కేశవుడి కేసి తిరిగి, ఏరా, ఇలాంటి అపూర్వమైన జంతువును ఎక్కడ దొంగిలించావు? రాజ్యంలో దొరికే నిధి నిక్షేపాలతో పాటు ఇటువంటి అపూర్వమైన జంతువులు, పక్షులు అన్నీ రాజుగారివే అన్న శాసనం నీకు తెలియదా అంటూ ప్రశ్నించాడు. సేనాని బెదిరింపులు వింటున్న కేశవుడికి ఎక్కడా లేని కోపం వచ్చింది. కానీ దాన్ని అతడు బయటపడనీయకుండా, అయ్యా, ఈ జంతువుని నేనెక్కడా దొంగిలించలేదు. ఆ కొండ మీద ఇంత చిన్నపిల్లగా నాకు దొరికింది, పెంచి పెద్ద చేశాను. ఎప్పుడూ నా ఆవుల మంద వెంట తిరుగుతుంటుంది. నాకు చదువు సంధ్యలు రావు. పైగా ఎన్నడూ ఈ అరణ్యం వదిలి వెళ్లిన వాణ్ణి కాదు. అందుకని రాజుగారి శాసనం సంగతి నాకు తెలియదు అన్నాడు. అలాగా, అయితే క్షమించాను. ఒరేయ్, దాని మెడకు తాడు వేసి నగరానికి తీసుకుని రండి అంటూ సేనాని గుర్రాన్ని ముందుకు నడిపాడు. భటుల్లో ఒకడు ఉచ్చు బిగించి ఉన్న పెద్ద తాడునొకదాన్ని వింత జంతువు మెడకు పడేలా విసిరి అది బిగుసుకోగానే తాడు కొనను తను ఎక్కి ఉన్న గుర్రం జీనుకి కట్టి సేనాని వెనుకగా బయలుదేరాడు. రెండవ భటుడు కేశవుడి దగ్గరకు వచ్చి కత్తి జళిపిస్తూ, జాగ్రత్త, నేను మళ్లీ ఓ నెల రోజుల్లో ఒంటిగా ఇక్కడికి వస్తాను. ఈసారి కొండ మీద దొరికిన పిల్లను నాకు అప్పగించకపోయావో ఒళ్ళు చీరేస్తాను అని హెచ్చరించి మొదటి భటుడి వెంట బయలుదేరాడు. సేనాని అతని వెంట ఉన్న భటులు ప్రదర్శించిన నీచ ప్రవర్తన కేశవుడి రక్తాన్ని ఉడికించింది. అతడు అంబుల పొదిలో నుంచి ఒక బాణం తీసి వాళ్ళకేసి ఎక్కుపెట్టి, చిచి, ఎంత శత్రువైనా వెనక నుంచి దొంగదెబ్బ తీయకూడదు అనుకుంటూ బాణాన్ని కిందకు జారవిడిచాడు. భటులిద్దరూ వింత జంతువును వెంట తీసుకుని వెనక వస్తుండగా ముందు నుండి అరణ్యంలో దారితీస్తున్న బ్రహ్మపురం సేనాని ఆనందం అంతా ఇంతా కాదు. ఆ జంతువుని మహారాజుకు చూపి దాన్ని పట్టుకునేందుకు అరణ్యంలో తనెన్ని సాహసకృత్యాలు చేశాడో నమ్మపలికి రాజు నుంచి పెద్ద బహుమానం సంపాదించాలని అతడు ఆలోచిస్తున్నాడు. ఒక కాపు యువకుణ్ణి బెదిరించి ఆ వింత జంతువును పట్టుకొచ్చినట్టు నగరంలో ఎవరికీ తెలియకూడదు. అందువల్ల తను ముందుగా తన భటులను హెచ్చరించాలి అనుకున్నాడు. ఇలా తన పథకం గురించి భటులకు చెప్పేందుకు గుర్రాన్ని ఆపి వెనుతిరగబోయేంతలో హఠాత్తుగా అతనికి భటుడు వేసిన చావుకేక వినిపించింది. అయ్యా, ఇదేదో రాక్షస గుర్రం, నా గుర్రాన్ని డొక్కలో పొడిచి చంపేసింది, నా మీదకు అంటూ కెవ్వుమన్నాడు. సేనాని తత్తరపడుతూ తల వెనక్కి తిప్పాడు. ఒక భటుడు వాడి గుర్రం రక్తపు మడుగులో విలువలా తన్నుకుంటున్నారు. రెండో భటుడు గుర్రాన్ని పక్కకు తిప్పి అరణ్యంలోకి ఉడాయిస్తున్నాడు. సేనాని నిలువెల్లా వణికిపోతూ గుర్రాన్ని ముందుకు దూకించబోయేంతలో వింత జంతువు ఒక్క ఎగురున ముందుకు వచ్చి తన ఒంటి కొమ్ముతో దాని గుండెల్లో పొడిచింది. గుర్రం పక్కకు ఒరిగిపోయింది. దాని మీద నుంచి కిందకి దూకబోయిన సేనానిని అతడు నేలను తాకకముందే వింత జంతువు వెన్నులో గట్టిగా పొడిచింది. రక్షించండి, రక్షించండి, రాక్షసి గుర్రం అని కేకలు పెడుతూ చావు తప్పించుకున్న భటుడు బ్రహ్మపురం చేరాడు. వాడు రాజవీధి వెంట ఇలాగే అరుస్తూ పోవడం చూసిన జనులు వాడికేదో పిచ్చెక్కిందనుకున్నారు. వాడు కోట ద్వారం చేరి అక్కడ కాపలా ఉన్న భటులను చూస్తూనే, మన సేనాని చచ్చాడు, గుర్రం చచ్చింది, మన తోటివాడు చచ్చాడు, అందర్నీ ఆ రాక్షసి గుర్రం పీక్కు తింటున్నది అని మరింత బిగ్గరగా అరిచాడు. కాపలా భటుల చేతుల్లో ఉన్న ఈటెలు అడ్డం పెట్టి గుర్రాన్ని ఆపి వాణ్ణి బలవంతంగా దాని మీద నుంచి కిందకి దించారు. వాడు కిందకి దిగి ఇంకా కేకలు పెడుతూనే ఉన్నాడు. కాపలా వాళ్లలో ఒకడు వాడి గుండెల మీద ఈటి ఆనించి, ఇంకా అరిచావో పొడి చేస్తాను జాగ్రత్త, సేనానాయకుడెక్కడా అని గద్దించి అడిగాడు. ఇంకెక్కడి సేనానాయకుడు? అరణ్యంలో ఆయన్ని మన భటుణ్ణి ఒంటి కొమ్ము రాక్షస గుర్రం తినేసింది. నేను ప్రాణాలతో పారిపోయి వచ్చాను అన్నాడు భటుడు భయపడుతూ. అంతలో అక్కడికి కాపలా వాళ్ల నాయకుడు వచ్చాడు. అతడికి భటుడి వాలకం చూడగానే వాడికి పిచ్చెక్కిందన్న నమ్మకం కలిగింది. కానీ వాడు ఉదయం సేనానాయకుడితో కలిసి అడవికి వేటకు వెళ్లాడన్న సంగతి అతనికి గుర్తొచ్చింది. పిచ్చిగా కేకలు పెట్టకుండా నిజంగా జరిగిందేంటో చెప్పు, మహాసేనాని ఇంకా అడవిలోనే ఉన్నాడా అని అడిగాడు కాపలా వాళ్ల నాయకుడు. అది రాక్షస గుర్రం, సేనానాయకుణ్ణి బొమిక కూడా మిగల్చకుండా తినేసి ఉంటుంది అన్నాడు భటుడు. ఆ జవాబు వింటూనే కాపలా వాళ్ల నాయకుడు పక్కన ఉన్న వాడి దగ్గర నుంచి ఈటెను లాక్కొని భటుణ్ణి పొడిచేందుకు పైకెత్తాడు. భటుడు ప్రాణభయంతో కంపించిపోతూ చంపేస్తున్నాడు, రక్షించండి అంటూ గావుకేక పెట్టాడు. ఆ కేక వింటూనే రాజభవనం రెండో అంతస్తులోని గది నుంచి మంత్రి బయటకు వచ్చి, ఎవర్రా ఆ కేకలు పెట్టేది అని కోపంగా ప్రశ్నించాడు. అయ్యా, వీడికి మతి చెడింది. సేనా నాయకుణ్ణి అడవిలో ఒంటి కొమ్ము రాక్షసి గుర్రం చంపి తిన్నదని కేకలు పెడుతున్నాడు అన్నాడు కాపలావాళ్ల నాయకుడు. అలాగా, వాణ్ణి నా దగ్గరకు పంపించండి అంటూ మంత్రి గదిలోకి వెళ్ళిపోయాడు. భటుడు గది వాకిల్ని సమీపించగానే మంత్రి నవ్వుతూ అతడి కేసి చేయి ఊపి, భయపడకుండా జరిగిందేమిటో వివరంగా చెప్పు అని అడిగాడు. భటుడు కొంత స్థిమితపడి అరణ్యంలో కాపు యువకుడు కేశవుడు కనపడ్డం దగ్గర్నుంచి సేనాని ఆ వింత జంతువును అపహరించి బయలుదేరడం, ఆ తర్వాత దారిలో అది ముందు భటుణ్ణి తర్వాత సేనానిని చంపడం, తాను పారిపోవడం అంతా వివరంగా చెప్పాడు. మంత్రి ఓ క్షణకాలం ఆలోచిస్తూ ఊరుకొని, అయితే ఆ ఇద్దరినీ వింత జంతువు చంపుతుండగా నువ్వు చేతులు కట్టుకుని దూరంగా నిలబడ్డావన్నమాట, నీకు ప్రాణభయం కలగలేదా అని అడిగాడు. ప్రాణభయమా? నా పై ప్రాణాలు పైనే పోయినాయి. నా తోటి భటుణ్ణి చంపేందుకు ఆ వింత జంతువు ఎగరగానే నేను అరణ్యానికి అడ్డం పడి పారిపోయి వచ్చాను అన్నాడు భటుడు. అయితే సేనాని చావడం నువ్వు చూడలేదన్నమాట అన్నాడు మంత్రి. అయ్యా, కంటితో చూడలేకపోతేనే చచ్చాను, రక్షించండి అంటూ మహాసేనాని గావుకేకలు పెట్టడం నాకు వినిపించింది అన్నాడు భటుడు. భటుడి జవాబుకు మంత్రి నవ్వి, అడవిలో నువ్వేదో పచ్చి పుచ్చకాయ తిన్నట్టుంది. నిజంగా సేనాని మరణించి ఉంటే దానికి కారణం నువ్వు చెప్పినట్టు వింత జంతువు కాదు. అలాంటి జంతువు లోకంలో ఎక్కడా ఉండదు. ఆ కాపు యువకుడు కేశవుడున్నాడే, వాడు విలువిద్య నేర్చినవాడు కదా. సరే, భటుల్ని కొందర్ని అరణ్యానికి పంపి జరిగిందేమిటో తెలుసుకుంటాను. దారి చూపవలసిన వాడివి నువ్వే అన్నాడు మంత్రి. అయ్యా, చిత్తం చిత్తం అంటూ భటుడు తల ఊపాడు. కాని వాడికి అరణ్యం పేరు చెబితేనే గుండె దడ పుట్టుకొస్తున్నది. అయినా మంత్రి ఆజ్ఞను ధిక్కరించేంత ధైర్యం లేదు. మంత్రి కాపలా వాళ్ల నాయకుణ్ణి పిలిచి అడవిలో సేనాని కోసం వెతకవలసిందిగా ఆజ్ఞ ఇచ్చాడు. ఈలోగా నగరంలో సేనాని దుర్మరణాన్ని గురించి రకరకాల వార్తలు ప్రచారం కాసాగినాయి. రాజవీధి వెంట వస్తూ భటుడు పెట్టిన గావుకేకలు చాలామంది ప్రజలు విని ఉన్నారు. ఏదో అపూర్వమైన వింత జంతువు, ముఖాన ఒంటి కొమ్ము, పెద్ద పెద్ద రెక్కలు గలది అరణ్యానికి వేటకు వెళ్లిన సేనానిని పట్టుకుని ఆకాశానికి ఎత్తుకుపోయిందని కూడా నీలి వార్తలు బయలుదేరినాయి. పాలమ్మటానికి నగరానికి వచ్చిన కేశవుడి తండ్రి ఈ పుకార్లన్నీ విన్నాడు. అతడికి రాత్రి తన కొడుకు చెప్పిన వింత జంతువు సంగతి గుర్తొచ్చింది. సేనానంత వాణ్ణి చంపిన క్రూర జంతువు తన కొడుకుని మాత్రం ప్రాణాలు తీయకుండా వదులుతుందా? ముసలివాడి మనసు ఇలాంటి అనుమానాలతో చికాకైపోయింది. అతడు నగరాన్నుంచి హడావిడిగా తన ఇంటికి బయలుదేరాడు. సరిగా అతడు నగర ద్వారం దాటుతూ ఉండగానే మరీ ఆశ్చర్యకరమైన పుకారు వినవచ్చింది. అరణ్యంలో ఆలుమంద కాచుకు బతుకుతున్నట్టు నటిస్తున్న ఒక శత్రుదేశపు గూఢచారి సేనానాయకుణ్ణి, అతని వెంట ఉన్న భటుల్ని చంపేశాడట. అతన్ని వీలైతే ప్రాణాలతో పట్టుకురావలసిందిగా మంత్రి భటుల్ని పంపుతున్నాడు అని. ఈ వార్త విన్న మీదట ముసలివాడికి నిజంగానే తన కొడుకు ప్రాణానికి ముప్పు వాటిల్లనున్నదని భయం కలిగింది. ఈసరికే అతన్ని వింత జంతువు చంపి ఉండకపోతే ఇంగిత జ్ఞానం కూడా లేని మంత్రి పంపిన భటులు అతన్ని గూఢచారిగా భావించి తప్పక చంపుతారు. తను ముందుగా వెళ్లి అక్కడ పరిస్థితి ఎలా ఉందో చూసి తన కొడుకును హెచ్చరించాలి అనుకుని ఆగ మేఘాల మీద అరణ్యంలోని తన పూరిపాక చేరాడు. అక్కడెవరూ లేరు. ఎందుకైనా మంచిదని ఎంతో కాలంగా గోడకు తగిలించి ఉన్న తన తండ్రి కాలం నాటి కత్తిని తీసుకుని తన కొడుకు ఆవుల మందను మేపే కొండ ప్రాంతానికి బయలుదేరాడు. కేశవుడు మామూలుగా రోజూ కూర్చునే చెట్టు కింద కనిపించేసరికి ముసలివాడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. అతను పరిగెత్తుతూ కొడుకుని సమీపించి, కేశవా, నిన్ను ప్రాణాలతో చూడగలుగుతాననుకోలేదురా బాబు. నగరంలో చాలా చాలా పుకార్లు బయలుదేరినాయి. అసలు నిజంగా ఇక్కడ జరిగిన సంగతేమిటి అని ఆదుర్దాగా అడిగాడు. తండ్రి ఆదుర్దా, అతని చేతిలోని కత్తి కేశవుణ్ణి చాలా ఆశ్చర్యపరిచినాయి. నగరంలో బయలుదేరిన పుకార్లేమిటో అతడికి అర్థం కాలేదు. అతడు తండ్రి కేసి నిశ్చలంగా చూస్తూ, కత్తి తెచ్చావెందుకు, పుకార్లేమిటి అని ప్రశ్నించాడు. బ్రహ్మపురం సేనానాయకుణ్ణి, అతని వెంట ఉన్న భటుణ్ణి ఒక వింత జంతువేదో అరణ్యంలో చంపిందని నగరంలో పుకారుగా ఉంది. మారువేషంలో ఉన్న శత్రుదేశపు గూఢచారి అతన్ని చంపాడని మరికొందరు చెప్పుకుంటున్నారు అన్నాడు తండ్రి. రాకాసి లోయ మొదటి భాగం సమాప్తం. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.